యేసు రక్తము మీ మీద ఉన్నది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మా మీద యేసు రక్తం ఎలా ఉన్నది అని ఒకవేళ మీకు ఆలోచన ఉంటే, నీతిమంతుడు యేసు రక్తము మూలముగా కడగబడిన ప్రతి ఒక్కరూ నీతిమంతులు. అయితే మీరు నీతిమంతులు, అలాగే మీరు యథార్థవంతులు, అలా ఉండాలని ప్రభు కోరి ఉన్నాడు. అందుకని ఆయన తన రక్తంతో కడిగి ఉన్నాడు. ఆయన రక్తంతో కడగబడిన మీరు ఇప్పుడు నీతిమంతులుగా మార్చబడ్డారు. అయితే మీ మీద యేసు రక్తము ప్రోక్షింపబడి ఉన్నది. యేసు రక్తములో, ఆయన రక్తము క్రింద మనం అందరము ఉన్నాము. హల్లెలూయా. రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ కూడా యేసు రక్తములో దాచిపెట్టబడి ఉన్నారు. ఈ రోజు నా కొరకై దేవుడు ఏం మాట్లాడతాడా అని మీరు ఆశపడుతున్నారు కాబట్టి ప్రభు చెప్తున్న మాట హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయములో నాలుగవ వచనంలో ఇలా వ్రాయబడింది, వారు యథార్థ పరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకుతాడు. వాళ్ళు వాళ్ళైతే వారు లేక వాళ్ళు ఎవరు వాళ్ళు అంటే వాళ్ళు దుర్మార్గ క్రియలు జరిగించే దుర్నీతి ప్రజలు, తమ నీతిని అనుసరించే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు తమ యొక్క నీతి మీద, స్వనీతి మీద ఆధారపడేవాళ్ళు. వాళ్ళు యథార్థవంతులు కాదు. అయితే నీతిమంతుడైతే విశ్వాస మూలంగా బ్రతుకుతాడు. నీతిమంతుడికి ఒక విశ్వాసం ఉన్నది, దాని మూలముగానే అతడు జీవిస్తాడు, దాని మూలంగానే అతడి బేస్ అన్నమాట, అతడి పునాది విశ్వాసము. ఈరోజు దేవుని బిడ్డలారా, మన మీద యేసు రక్తము ప్రోక్షించబడింది. యేసుక్రీస్తు మనల్ని నమ్మాడు, మనం యేసుని నమ్ముకొని ఉన్నాము. మన విశ్వాసము ఆయనే అయి ఉన్నాడు. మనం గురంతా యేసయ్య మీదే నిలిపి ఉన్నాం కాబట్టి ఆయన రక్తం వచ్చి మనల్ని కడిగింది, ఆయన రక్తం మనల్ని కొనింది. కాబట్టి మనం ఇప్పుడు ఎవరమంటే నీతిమంతులం అయ్యాము. ఇప్పుడు నీతిమంతుడికి ఆధారం ఏమిటి? ఈ భూమి మీద ఏదైనా ఆధారం ఉందా అంటే కాదు, ఏమీ లేకపోవచ్చు, కానీ విశ్వాసం ఉంది. ఎవరి మీద? మనుషుల మీద కాదు, దేవుని మీద. రక్తము కాచి ఏ రక్తంతో అయితే కొన్నాడో ఆ రక్తము మూలముగా మనల్ని నీతిమంతులుగా తీర్చాడు చూడండి, ఆయన మీద మన విశ్వాసం. మీ విశ్వాసం సడలిపోకుండా, అటు ఇటు తొలగిపోకుండా, ఊగిసలాడే గాలికి ఊగిపోయే చెట్టు వలె కాకుండా, పొట్టు ఎగిరిపోయినట్టుగా కాకుండా, విశ్వాసములో స్థిరంగా ఉండి ప్రభువు మీదే ఆనుకొని, ఆయన ఇంకా కార్యం చేయలేదు, చేస్తాడు చేస్తాడు, చివరి వరకు ఓపిక పట్టి అలాగే ఓర్పుతో విశ్వాసముతో ఉండండి. మీరు అద్భుతం చూడబోతున్నారు. ఎందుకంటే నీతిమంతుడికి ఆధారం ఏమీ లేదు, ఒక్క విశ్వాసం తప్ప. ఆ విశ్వాసం దేవుడే, మన ప్రభువే, మనల్ని కొనిన ప్రభువు, మనల్ని తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన ప్రభువే మన విశ్వాసము. కాబట్టి మీరు నీతిమంతులు, మీరు విశ్వాస సంబంధులు, మీరు యేసు రక్తములో దాచిపెట్టబడిన వారు, యేసు రక్తము చేత కొనబడిన వారు. మీరు మీరెవరో మీకు తెలియాలండి. చాలా నీతిమంతులు మనం. హల్లెలూయా. ఆ నువ్వు అంత నీతిమంతుడు అనొచ్చు మనుషులు, కానీ యేసయ్య అంటున్నాడు మనల్ని. మనుషులు పిలవాలంటండి, ప్రభు పిలుస్తున్నాడు ఈరోజు. మీరు నీతిమంతులు అంతే.
నీతిమంతులుగా తీర్చింది ఆయన రక్తం. మనలో ఏమీ లేదు, దుర్నీతి పరులమే, స్వనీతి పరులమే. కానీ ఆయన రక్తం మనల్ని కొనింది కాబట్టి ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. నీతిమంతుడికి ఆధారము విశ్వాసము. వాక్యం చదివినప్పుడు విశ్వాసంతో చదవండి, ప్రార్థించినప్పుడు విశ్వాసంతో ప్రార్థించండి. ఆయన ఉన్నాడు, ఉన్నాడు, ఫలము ఇస్తాడు. అదే విశ్వాసం. విశ్వాసము లేకపోతే దేవునికి ఇష్టలుగా ఉండటం అసాధ్యమని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఆయన రక్తంతో కొనబడ్డము, కడగబడ్డం అన్నీ జరిగినాయి. ఆయన రక్తం మన మీద ఉన్నది, మీ మీద ఉన్నది. మరి విశ్వాసం ఎక్కడుంది? విశ్వాసంతో ఉండండి. మనుషుల మీద బేస్ అవ్వద్దు దేవుని బిడ్డ, ప్రభు మీద ఆధారపడండి. మనుషులు మనుషులు మీరు నమ్మి మోసపోయారేమో, కానీ దేవుని పూర్తిగా విశ్వసించండి, పూర్తిగా విశ్వసించండి. అద్భుతం చూడబోతున్నారు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, మీకు స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరిని బట్టి మీకు స్తోత్రాలు. మమ్మల్ని నీతిమంతులుగా తీర్చారు, మీ రక్తం మా మీద ఉంచారు, మీ రక్తములో మమ్మల్ని మరుగు చేశారు. ఇదిగో నాయన, విశ్వాస సంబంధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా తీర్చింది మీరే. మీ రక్తం మూలంగానే మేము ఎలాగున్నాం. కాబట్టి విశ్వాసముతో మేము ప్రార్థించినప్పుడు, విశ్వాసముతో వాక్యం చదివినప్పుడు, విశ్వాసముతో నీ సన్నిధికి సమీపించినప్పుడు గొప్ప కార్యాలు మీరు చేయబోతున్నారు. ఈ రోజు ఈ బిడ్డల జీవితంలో అద్భుతాలు జరుగును గాక. ఈ రోజు కార్యం చూచుదురు గాక. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.